Welcome to our channel Telugu Prabha. నేను మీ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి. పెద్ది రామ్ చరణ్ కథానాయకుడిగా ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా డైరెక్ట్ చేస్తున్నటువంటి సినిమా. ఈ సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ పూర్తి కావచ్చింది. నిజానికి ఈ సినిమాని మార్చి ఇరవై ఏడవ తేదీ విడుదల చేయాలని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. దానికి ఆల్రెడీ డేట్ అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. ఆ రోజు రామ్ చరణ్ పుట్టినరోజు, అందుగురించి ఆ సందర్భంగా సినిమాని విడుదల చేయాలని చెప్పేసి ఆ సన్నాహాలు అయితే చేస్తున్నారు. వృద్ధి సినిమాస్ వెంకట సతీష్ కిలారు అనేటువంటి ప్రొడ్యూసర్ ఈ సినిమాని నిర్మిస్తూ ఉన్నారు. అయితే మనకిప్పుడు తాజాగా అందుతున్నటువంటి సమాచారం ప్రకారం కొద్దిగా అంటే ఒక వారం పది రోజుల నుంచి అయితే ఒక స్పెక్యులేషన్ ఉంది, ఈ సినిమా మార్చి ఇరవై ఏడున రావట్లేదు అని చెప్పేసి. మరి ఎప్పుడు వస్తుంది? అలాగే ఈ సినిమా ఆ రోజు గనక రాకపోతే అదే తేదీకి ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాని విడుదల చేయాలి అని చెప్పేసి కూడా సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి, పవన్ కళ్యాణ్ సినిమాని రిలీజ్ చేయాలని అనేది కూడా ప్రచారంలోకి వచ్చింది. అయితే ఇటు పెద్ద నిర్మాతలు కానివ్వండి, అటు ఉస్తాద్ భగత్ సింగ్ నిర్మాతలు కానివ్వండి, దీని గురించి ఎలాంటి అధికారికమైనటువంటి ప్రకటన చేయలేదు. పెద్ది అయితే తాము పోస్ట్ పోన్ చేస్తున్నాము, ఇరవై ఏడో తేదీ మార్చి ఇరవై ఏడో తేదీ మేము రావట్లేదు అనేటువంటి ప్రకటన ఇవ్వలేదు. అలాగే ఉస్తాద్ భగత్ సింగ్ నిర్మాతలు కూడా ఇంతవరకు ఫలానా రోజు తమ సినిమాని విడుదల చేస్తామని చెప్పి వాళ్ళు కూడా అనౌన్స్మెంట్ ఇవ్వలేదు. మరి పెద్ది ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇంతకీ మార్చి ఇరవై ఏడే వస్తుందా అని ఇప్పుడు మళ్ళీ కొత్తగా సోషల్ మీడియాలో ఒక చర్చ నడుస్తూ ఉంది. ఎందుకని పెద్ద నిర్మాతలు అఫీషియల్ గా అనౌన్స్ చేయట్లేదు, కొత్త తేదీని ఎందుకు అనౌన్స్ చేయట్లేదు, ఎందుకని ఇప్పటికీ కూడా గుంభనంగా ఉంటున్నారు, ఆ సీక్రెసీ పాటిస్తున్నారు అనేది అంతు చిక్కటం లేదు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో వన్స్ పెద్ది గనక ఆ రిలీజ్ డేట్ కి రావట్లేదు, ఇంకో కొత్త డేట్ వస్తుందంటే ఉస్తాద్ భగత్ సింగ్ సంబంధించినటువంటి ఆ సస్పెన్స్ కూడా, అది ఎప్పుడు వస్తుంది అనేటువంటి ఆ సస్పెన్స్ కూడా విడిపోతుంది. విశ్వంభర సినిమా, మెగాస్టార్ చిరంజీవి నటించినటువంటి Vishwambhara cinema socio fantasy film, అది జూలై తొమ్మిది లేదా పదవ తేదీ వస్తుందని ఇప్పటికే మనం చెప్పుకున్నాం. చిరంజీవి గారు స్వయంగా ఇటీవల జరిగినటువంటి జర్నలిస్టుల క్యాజువల్ మీట్ లో ఈ విషయాన్ని వెల్లడించారు. సో ఒక సినిమాకు సంబంధించి క్లియర్ కట్ గా తెలిసిపోయింది అది జూలైలో వస్తుందని. ఇప్పుడు ఉస్తాద్ భగత్ సింగ్ పెద్ద సినిమాలకు సంబంధించే ఏం జరుగుతుంది, ఎప్పుడు వస్తాయి ఈ రెండు సినిమాలు అనేది ఇంతవరకు కూడా స్పష్టం కావట్లేదు. పెద్దిలో వచ్చేటప్పటికి అది అందులో రామ్ చరణ్ చేస్తున్నటువంటి పాత్ర, రంగస్థలంలో తను చాలా రగ్గుడు, అంటే ఒక మొరటుగా ఉండేటువంటి లుంగి కట్టుకొని కనిపించేటువంటి ఒక గ్రామీణ యువకుడుగా కనిపించి ఎంతగా ఆకట్టుకున్నాడో తెలుసు. సో అతను ఆ సినిమాలో పోషించిన విధానానికి నిజానికి దానికి నేషనల్ అవార్డు రావాలని చెప్పి చాలా మంది భావించారు, వస్తుందని భావించారు, నమ్మారు. కానీ అది జరగలేదు, అది వేరే విషయం. ఇప్పుడు అంతకు మించినటువంటి ఎమోషనల్ క్యారెక్టర్ని ఈ సినిమాలో అదే తరహా ఒక మొరటుగా కనిపించేటువంటి వాడు, పంతొమ్మిది వందల ఎనభైల కాలం నాటి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు ఒక గ్రామంలో ఉండేటువంటి పరిస్థితులు, సో ఒక ల్యాండ్ లార్డ్ లో లేకపోతే ఇంకొకరు ఒక చాలా పవర్ఫుల్ శత్రువుని ఈ సినిమాలో పెద్ది ఎదుర్కోవాలి. అది క్రికెట్ ద్వారా ఎదుర్కోవాలి. ఆ క్రికెట్లో గెలిస్తే అతని మీద నెగ్గినట్లే. సో దానికోసం పెద్ది ఏం చేశాడు, ఎలా పోరాడాడు, అందులో గౌర్ నాయుడు అని చెప్పేసి ఒక కీలకమైనటువంటి పాత్రని కన్నడ స్టార్ యాక్టర్ అయినటువంటి శివరాజ్ కుమార్ పోషించారు. అలాగే జగపతి బాబు ఉన్నారు, దివ్యేందు శర్మ, సో అతను కూడా బాలీవుడ్ నటుడు, ఈ మధ్యలో ఈ మధ్య కాలంలో చాలా పేరు సంపాదించుకుంటూ వస్తున్నటువంటి వ్యక్తి. అతను ఈ సినిమాలో రామ్ చరణ్ తో పాటు ప్రత్యర్థిగా క్రికెట్ ఆడేటువంటి యువకుడుగా, ప్రత్యర్థి యువకుడుగా అతను కనిపిస్తాడని తెలుస్తుంది. అతని వెనక ఉండేటువంటి మనిషిగా, పవర్ఫుల్ మనిషిగా శివరాజ్ కుమార్ కనిపిస్తాడని చెప్పేసి ఒక ప్రచారం అయితే నడుస్తుంది. అందులో ఎంతవరకు వాస్తవం ఉంది ఏంటి అనేది బహుశా మనకి ఆ సినిమా సంబంధించినటువంటి ప్రమోషనల్ కంటెంట్ వస్తేనో ట్రైలర్ వస్తే కానీ తెలిసే అవకాశాలు ఉన్నాయి. సో జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తున్నారు. దేవర తర్వాత ఆమె చేస్తున్నటువంటి రెండో సినిమా ఇది తెలుగులో. సో ఆమె అచ్చియమ్మ అనేటువంటి ఒక పక్కా గ్రామీణ యువతి క్యారెక్టర్లో ఆమె కనిపించబోతూ ఉన్నారు. సో ఆమెతో ఇతనికి ఉండేటువంటి లవ్ ట్రాక్ అది కూడా ఆకర్షణీయంగా ఉంటుందని తెలుస్తా ఉంది. సో ఇలాంటి ఒక ఎటు చూసి ఎక్కడ చూసినా కానీ ఒక ఆకర్షణీయమైనటువంటి ప్యాకేజ్తో, బలమైనటువంటి కంటెంట్తో పెద్ది సినిమా వస్తుంది అని చెప్పి సమాచారం. కాకపోతే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అది అనుకున్న టైంలో పూర్తయ్యే అవకాశాలు కనిపించట్లేదు. అందుగురించే మార్చి ఇరవై ఏడవ తేదీ ఈ సినిమా వచ్చే అవకాశాలు తక్కువ అని చెప్పేసి కొద్ది రోజులుగా బాగా ప్రచారంలోకి వచ్చింది. సో ఇప్పుడు కూడా అది బలంగా వినిపిస్తుంది, మార్చి ఇరవై ఏడు అయితే రావట్లేదు, వచ్చే అవకాశం లేదు అని. మరి ఎందుకని నిర్మాతలు వృద్ధి సినిమాస్ వాళ్ళు అఫీషియల్గా ఆ విషయాన్ని ప్రకటించట్లేదు, ఇప్పటి వరకు కూడా ఎందుకు దాన్ని నానుస్తూ ఉన్నారు చెప్పకుండా అనేది మాత్రం అర్థం కాని విషయంగా ఉంది. అతి త్వరలోనే, బహుశా ఈ వారంలోనే పెద్దికి సంబంధించినటువంటి కొత్త రిలీజ్ డేట్ తోటి ఆ అఫీషియల్ కన్ఫర్మేషన్ వస్తుంది నిర్మాతల నుంచి అని చెప్పేసి ఆశిస్తున్నారు. మరి చూద్దాం పెద్ది నిజమైనటువంటి రిలీజ్ డేట్ అనేది ఎప్పుడు వస్తుందో. అలాగే దానితో పాటు ఉస్తాద్ భగత్ సింగ్ రిలీజ్ డేట్ కూడా ఇది పోస్ట్ పోన్ అయితే మార్చి ఇరవై ఏడున లేదా మార్చి ఇరవై ఆరున ఉస్తాద్ భగత్ సింగ్ వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని చెప్పి తెలుస్తుంది. సో చూద్దాం మరి పెద్ది, ఉస్తాద్ భగత్ సింగ్ల రిలీజ్ డేట్లు అతి త్వరలోనే మన ముందుకు వచ్చే అవకాశం ఉంది. అంతవరకు let us wait and see.